పల్లెల్లో సంక్రాంతి సంబరాలు మొదలవుతున్నాయి. అయితే సంక్రాంతి వారం రోజుల ముందే పట్నాలకు చేరింది. గోపాలపట్నం చంద్రనగర్లో గల శ్రీ సత్యసాయి విద్యా మందిర్ పాఠశాలలో సంక్రాంతి సంబరాలు అంగరంగ వైభవంగా జరిగాయి. పిల్లలు సంప్రదాయ వస్త్రధారణతో, ఆటపాటలతో ఎంతో కన్నుల పండుగగా సంబరాలు జరుపుకున్నారు. ముఖ్యంగా పండుగను 4 దశల్లో పిల్లలకు చూపించి మన సంప్రదాయాన్ని వారికి తెలియచేసే కార్యక్రమం జరిగింది. మొదటి రోజు భోగి పండుగ విశిష్టతను వివరిస్తూ భోగి మంటలు, భోగి పళ్ల ఉత్సవాలు, బొమ్మల కొలువులతో సాగింది.
మామూలుగా 4 రోజులు అంటే సాధారణంగా మనం చదువుకోవడం 3 రోజుల పండుగని ఎక్కువగా, కానీ నాలుగో రోజు ముక్కనుమ కూడా ఉంటుంది అన్నమాట. అయితే మనం చేసుకోబోయేటువంటి ఈ 4 రోజుల పండుగలో తొలి రోజు పండుగ ఏంటి? మరి భోగి మంట కావాల్సింది ఏంటి? భోగి మంట కదా. భోగి మంట అందరూ వేసుకుంటారు కదా భోగికి. ఇప్పుడు మన పాఠశాలలో ఒక చక్కటి బుజ్జి భోగి మంటని మన ప్రధానోపాధ్యాయులు శ్రీ గౌరీ మేడం చేతుల మీదుగా అది ప్రారంభించారు. గోదాదేవిగా వేషం వేశారు చూసారా? ఈ ధనుర్మాసంలోనే అందరూ కూడా గోదాదేవి అమ్మవారు చేసినటువంటి పూజని ఆచరిస్తూ నారాయణమూర్తిని పూజ చేస్తారు. తదనంతరం భోగి రోజు గోదాదేవికి రంగనాథ స్వామికి వివాహం కూడా చేస్తారన్నమాట. అలా మన పురాణాల ప్రకారం భోగి రోజున గోదా రంగనాథ స్వామి కళ్యాణము జరుగుతుంది. అలాగే ఆ రోజు మన ఇంట్లో ఉన్నటువంటి పాత సామాగ్రిని ఏమైనా ఉన్నా సరే వాటిని తెచ్చి బయటన అలాగే అగ్నిదేవుడికి ఆహుతిస్తూ మన అహంకారాన్ని, అజ్ఞానాన్ని, క్రోధాన్ని అన్ని కూడా అగ్నిలో దహించమని చెప్పేసి ఎవరికి అగ్నిదేవుడికి ప్రార్థిస్తూ అగ్నిదేవుడికి కూడా పూజ చేస్తారన్నమాట.
ఇందులో గోదాదేవి వేషధారణ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. రెండవ రోజు విశిష్టతను తెలుపుతూ హరిదాసు సంకీర్తనలు, సంక్రాంతి సూచనగా కొత్త బియ్యంతో చేసిన వంటలు, సూర్యునికి పూజ, రైతు విశిష్టతను తెలుపుతూ కార్యక్రమాలు జరిగాయి. మూడవ రోజు కనుమ పండుగను వివరిస్తూ పశువులకు పూజతో మొదలై పిల్లల కేరింతలతో ముగిసింది. ఆఖరి రోజు ముక్కనుమకు గుర్తుగా పిల్లలు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అలరించాయి. ఈ కార్యక్రమంలో school chairperson Ramesh, principal Chitti Gauri, correspondent Shyam మరియు ముఖ్య అతిథిగా సమాజహిత పత్రిక సంపాదకులు నరసింహం, విద్యార్థులు, ఉపాధ్యాయులు మరియు తల్లిదండ్రులు పాల్గొన్నారు.